అయితే నూట ముప్పై కీర్తన యాత్ర కీర్తన అనమాట. సాంగ్ ఆఫ్ ఎసెన్స్ అంటాము. ఎసెంట్ అంటే ఇప్పుడు యెరూషలేము పర్వతం అనేది ఎత్తైన స్థలంలో ఉంటుంది. సో ఎత్తైన స్థలం మీదకి వెళ్తూ ఉన్నప్పుడు వీరు ఈ యాత్ర ప్రయాణంలో పాడుకున్న కీర్తన అనమాట. ఎనిమిది వచనాలు ఉన్నాయి. మెయిన్గా రెండు విషయాలు మనం చూస్తామన్నమాట. ఒకటి కన్ఫెషన్ ఆఫ్ సిన్, అంటే మన పాపాల్ని ఒప్పుకోవడము. రెండోది ఫర్గివ్నెస్, ఆయన క్షమాపణ ఏ విధంగా ఏ విధంగా ఉంది అనేది కనపరుస్తుంది అనమాట. మొదటి వచనం చదువుకుందాము.
యెహోవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను.
యెహోవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను.
ప్రభువా
చాలండి. అగాధ స్థలములు అంటే లోతైన స్థలములు. అంటే ఇప్పుడు ఈ కీర్తనకారుడు ఫిజికల్గా ఎక్కడైనా లోతైన స్థలంలో నుండి మొరపెడుతున్నాడా? అంటే శారీరకంగా వెళ్ళి ఎక్కడ లోపల లోప లోతైన స్థలం నుండి మొరపెడుతున్నాడా? It's something related to emotional and mental thing. అంటే మానసికంగా ఆయన అగాధ స్థలంలో నుండి మొరపెడుతున్నాడంట. అంటే మనం మానసికంగా మనకి చాలా ఎమోషన్స్ ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, స్ట్రెస్ ఉంటుంది, కన్ఫ్యూజన్, పెయిన్ ఉంటుంది. కానీ ఇక్కడ ఈ కీర్తనకారుడు అనుభూతి చెందే ఆ పెయిన్ ఏంటంటే పాపాన్ని ఒప్పుకోవడము. తన పాపాన్ని తను గ్రహించి ఒప్పుకోవడం, దేని దేవుని యందు మొరపెడుతున్నాడు అనమాట. రెండో వచనం చూద్దాము.
ప్రభువా నా ప్రార్థన ఆలకింపుము,
ప్రభువా నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము.
నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము.
అంటే ఇప్పుడు ఇక్కడ ఈయన దోషాలను ఒప్పుకున్నాడు, దోషిని అని డిక్లేర్ చేస్తున్నాడు. సో సెకండ్లో ఏముంది? నా ప్రార్థన ఆలకింపుము దేవా, నాకు నా ఆర్తధ్వని వినుము. ఇంగ్లీష్లో క్రయింగ్ అవుట్ ఫర్ మర్సీ అని ఉంటుంది. మర్సీ అంటే నేను ఏదైతే పాపాలు చేశానో ప్రతిఫలం ఏమై ఉందో అది నాకు కలగకుండున్నట్లు నీవు నా మీద దయ చూపుము దేవా అని మొరపెడుతున్నాడు. ఎక్కడి నుంచి? అగాధ స్థలంలో నుంచి ఆయన మొరపెడుతున్నాడు. అంటే ఆయన దోషాన్ని, తన తప్పుల్ని ఒప్పుకుంటున్నాడని ఇక్కడ మనకి తెలియజేస్తుంది. మూడవ వచనము, యెహోవా
యెహోవా నీవు నా దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు?
నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలువగలడు? అంటే ఇప్పుడు దేవుడు మన పాపాలు మన పాపాలన్నింటినీ ఒక రికార్డ్, జాబితా ఇప్పుడు రికార్డ్ చేశాడు అనుకోండి, మనం చేసిన ప్రతి పాపాన్ని ఎవరైనా మనం ఎవరైనా ఆయన ముందు నిలవగలమా? కనీసం మొహం చూసి దేవా అని మాట్లాడగలమా? మన పాపాలన్నింటినీ మర్చిపోయే దేవుడు అంట. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం చూద్దాము.
ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం చూద్దాము.
నేను వారి దోషముల విషయమై
నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడూను
దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడును జ్ఞాపకం చేసుకొననని
జ్ఞాపకము చేసుకొననని ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
మన పాపాన్ని జ్ఞాపకం చేసుకుంటాడా? నా మట్టుకు నేనే ఆయన్ని ఆయనకి మర్చిపోవడానికి ఎన్నో ఎన్నో విషయాలు నేను చేశాను. అంటే ఒక్కొక్కరిగా వ్యక్తిగతంగా చూసుకుంటే ఎన్నో విషయాలు ఆయన మర్చిపోయడానికి మనము రీజన్, మనమే రీజన్ ఇచ్చాము. అంటే ఆయనకి ఏమైనా మతిమరుపు అండి? దేవునికి మతిమరుపు ఉంటుందా? ఆయన మర్చిపోవడానికి he chose to forgive forget everything and forgive us కదా. ఆయన ఆయనంతటే ఆయన మర్చిపోదాము. మనం అడుగుతున్నాం కాబట్టి మర్చిపోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. He he never remember our sins అన్నమాట. నాలుగో వచనం చూద్దాము.
అయినను జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు
అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు
నీ యొద్ద క్షమాపణ దొరుకును.
నీ యొద్ద క్షమాపణ దొరుకును. ఇక్కడ రెండు విషయాలు చూస్తాము, భయభక్తులు, క్షమాపణ. క్షమాపణ గురించి ముందు చూద్దాము. ఆయన క్షమించే దేవుడు కదండి, క్షమించే దేవుడు. మనం ఎన్నిసార్లు తప్పులు చేసినా, ఎన్నిసార్లు పాపాలు చేసినా, తప్పుకి పాపానికి డిఫరెన్స్ ఏంటి? తప్పుకి పాపానికి డిఫరెన్స్ నా డిఫరెన్స్ చెప్తాను. తప్పు అంటే తెలియక చేశాము, పాపం అంటే తెలుసు, తప్పని తెలిసి కూడా మనం చేయడము. తప్పుకి పాపాలు, ఎన్ని తప్పులైనా ఎన్ని పాపాలైనా ఆయన మనల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు మనం మొరపెట్టాలి, క్షమాపణ కోరాలన్నమాట. అయితే ప్రతిసారి మనకి శత్రువు అనేవాడు ఉంటాడు, ఎప్పుడు పోక్ చేస్తూ ఉంటాడు. నువ్వు ఈ తప్పు చేశావు, దేవునితో నువ్వు మళ్ళీ మాట్లాడగలవా, దేవునితో ఉన్న ఆ రిలేషన్షిప్ మళ్ళీ నీకు అంటే బ్యాక్ వస్తుందా, నీకు నువ్వు ఏ మొహం పెట్టుకొని దేవుడితో మాట్లాడతావు, ఇంత పాపం చేశావు, ఇంత తప్పు చేశావు అని ఎప్పుడు మనకి ఎప్పుడు ఆ థాట్ వస్తూ ఉంటుంది. అది ఎవరి వలన వస్తుంది? శత్రువు వలన. కానీ దేవుడు అనేవాడు నమ్మదగిన వాడు, క్షమిస్తానన్నప్పుడు క్షమిస్తాడు. నీ పాపాన్ని నేను గుర్తు పెట్టుకోనని అన్నప్పుడు గుర్తు పెట్టుకోడు. అయితే ఇక్కడ అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. క్షమాపణ దొరికిన క్షమాపణ దొరికిన తర్వాత మనం ఎలా ఉండాలంట? భయభక్తులు కలిగి, ఏదో దొరికేసింది మనం ఎన్నిసార్లు అడిగినా క్షమించే దేవుడు అని మనం గ్రాంటెడ్గా తీసుకోకూడదు. ఒక యాటిట్యూడ్ మెయింటైన్ చేయకూడదు. అంటే జెన్యున్గా అది క్షమాపణని మనము ఒప్పుకొని దేవా నన్ను క్షమించినందుకు వందనాలని చే తెలియజేస్తూ భయభక్తులు కలిగి మనము జీవించాలంట.
అంటే ఒక యాటిట్యూడ్ మెయింటైన్ చేయొద్దు అంటాము. ఒక వాక్యం ఉంది కదా, కుక్క తన వాంతికి తిరిగినట్టు పంది బురదలోకి వెళ్ళినట్టు మన పాపంలో చుట్టూ అంటే వెనక్కి మనము వెళ్ళకూడదు. ఎప్పుడైనా మనము ప్రార్థన అదే ఫర్గివ్నెస్ కోసం అడిగినప్పుడు, క్షమాపణ కోసం అడిగినప్పుడు రిసీవింగ్ ఎండ్లో మనం ఉండాలి. అంటే పొందుతున్నాము అని, క్షమాపణ పొందుతున్నామని నమ్మాలి కదా. నమ్మితేనే మనకు అది నెరవేర్ నెరవేర్పు అవుతుంది అనమాట. ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై నాలుగు, ఇందులో సేమ్ వాక్యం మళ్ళీ రిపీట్ చేసి ఉన్నారు. ముప్పై ఒకటి ముప్పై నాలుగు,
నేను వారికి దేవుడనై ఉందును, వారు నాకు జనులగుదురు.
నేను వారికి దేవుడినయ్యుందును, వారు నాకు జనులగుదురు, వారు మరి ఎన్నడును
వారు మరి ఎన్నడూను యెహోవాను గూర్చి బోధ నొందుదము
యెహోవాను గూర్చి బోధ నందు నొందుదుము
అని తమ పొరుగు వారికి
అని తమ పొరుగు వారికి
తమ సహోదరులకు గాని
తమ సహోదరులకు గాని ఉపదేశము చేయరు.
ఉపదేశము చెయ్యరు. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక నెన్నడూను జ్ఞాపకము చేసుకొనను గనుక అల్పులేమి ఘనులేమి అందరును నేను ఎరుగుదును.
నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక నెన్నడును జ్ఞాపకము చేసుకొన గనుక అల్పులేమి ఘనులేమి అందరును నన్నెరుగుదురు.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. నేను వారి దోషములను క్షమిస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు, దోషములను క్షమిస్తాడు. కానీ ఎప్పుడు క్షమిస్తాడు? మనం మొర్ర పెట్టినప్పుడు. మనం మొర్ర పెట్టినప్పుడు మన దోషాన్ని క్షమించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కానీ ఆయన క్షమాపణ పొందడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేమా అనేది మనము ఈరోజు చూసుకుందాము. అయితే ఐదవ మాట చూద్దాం.
యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను.
యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా నా ప్రాణము
నా ప్రాణము ఆయన కొరకు
నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది.
ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొనుచున్నాను. కనిపెట్టుకోవడం అంటే వెయిట్ చేయడము, అందరికి తెలిసిన సబ్జెక్ట్ వెయిట్ చేయడము. అయితే దేని గురించి వెయిట్ చేస్తున్నాము? నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నేను ఒప్పుకుంటున్నాను, ఫర్గివ్ క్షమాపణ కోసం నేను మొరపెడుతున్నాను. క్షమించ ఆయన క్షమిస్తాడు కదా, ఆ క్షమాపణ పొందడానికి నేను కనిపెట్టుకొనుచున్నాను, నేను వెయిట్ చేస్తున్నాను. దేవా నన్ను క్షమించు అని నేను అడిగినప్పుడు అది పొందుకోవడానికి అనమాట నేను వెయిట్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఈ కీర్తనకారుడి విషయంలో ఏంటి, ఆయన పాపం చేశాడు, ఆయన అగాధ స్థలంలో నుంచి ఆయన మొరపెట్టుకున్నాడు, ఆయన వేచి ఉంటున్నాడు అనమాట, అదే కనిపెట్టుకొని ఉంటున్నాడు. అయితే ఇప్పుడు మనం దేవుని దేవుని ప్రామిసెస్ వాగ్దానాల మీద నమ్ముతున్నామంటే వాగ్దానాల మీద నమ్మకం ఉందా, దేవుని మీద నమ్మకం ఉందా?
దే- వాగ్దానం ఇచ్చిన దేవుని మీద నమ్ముతున్నాను. యాకోబు అంకుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారు. ఇప్పుడు రాజు రాజు ఆ, రాజ్యంలో మీకు ఏమేమి కావాలో అవన్నీ తీసుకెళ్ళండి అని అన్నప్పుడు అందరూ ఏమేమి కావాలో తీసుకెళ్లారు, కానీ ఒకడు వచ్చి రాజునే తీసుకెళ్ళాడు. ఎందుకు? రాజు నా ఇంట్లో ఉంటే రాజ్యం మొత్తం నా ఇంట్లో వస్తుంది కదా. నీళ్ళ కోసం మనం వెతకూడదంట, బావి కోసం, బావి వెల్ బావి కోసం వెతకాలంట. సో ఆ, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని చున్నాను. ఆరో వచనము,
కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది.
కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది.
కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది.
కావలివారు ఉ- ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా క- ప్రాణము కనిపెట్టుచున్నది. కావలివారు అంటే వాచ్మెన్ అనుకోండి. వాళ్ళకి ఆ, ఇప్పుడు నైట్ అంతా ఉన్నారు, పొద్దున్న తెల్లారుతుందని వాళ్ళకి తెలుసా, లేకపోతే తెల్లారుతుందో లేదో అన్న డైలమాలో ఉంటారా? ఖచ్చితంగా తెలుసు వాళ్ళకి తెల్లారుతుందని. అలాగే ఖచ్చితంగా మనం నమ్మాలి జరుగుతుంది అని, జరుగుతుందో లేదో అని కాదు. ఆయనతో పోల్చుకుంటున్నాడు ఈ కీర్తనకారుడు. అంటే ఈయనకి అంత విశ్వాసం ఉంది, జరుగుతుంది. కరెక్ట్గా ఎప్పుడు జరుగుతుందో తెలియదు మనకి, కానీ డెఫినెట్గా అది అనేది మనకి జరుగుతుంది. ఏడు వచనము, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొను, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఇక్కడ ఇశ్రాయేలు వాళ్ళకి చెప్తున్నాడు. ఇప్పటిదాకా ప్రైవేట్గా జరిగింది, అంటే పర్సనల్గా జరిగింది. ఇప్పుడు సడన్గా పబ్లిక్గా అంటే ఇశ్రాయేలీల అందరికీ చెప్తున్నాడు. ఏంటి ఇప్పుడు ఈయనంతా ఎక్స్పీరియన్స్ అయ్యాడు కదా, అనుభూతి చెందాడు కదా, దేవుని దేవుని క్షమాపణ ఎలా ఉంటుంది, దేవుడు క్షమిస్తే ఎలా ఉంటుంది, ఎలా మొర్రపెట్టాలి, ఇవన్నీ ఈయన పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యింది. ఇప్పుడు ఇశ్రాయేలు వాళ్ళ అందరితో చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు పైన వెయిట్ చేశాడు కదా, అంటే ఆయనకు ఒక ఈగర్నెస్, ఒక ఈగర్నెస్తో ఆయన వెయిట్ చేసినప్పుడు ఆయనకి జరిగింది కాబట్టి అందరికీ చెప్తున్నాడు. అంటే మనం ఎలా చెప్పాలి? మనం చెప్తే ఎవరైనా వింటారా? నార్మల్గా చెప్పేస్తే ఎవరైనా వింటారా? మనకు జరిగిన నిజంగా జరిగిన సాక్ష్యాల రూపాల్లో వాక్యాన్ని చూపిస్తూ ఇతరులకి మనము దేవుని కార్యాలు ఎలా ఉంటాయో అవి మనం చెప్పాలి. వినుట వలన విశ్వాసం కలగదు. సో మనం చెప్పేవారమే మనం ఎప్పుడు ఉండాలన్నమాట. అయితే ఇక్కడ ఈయన ఎవరి మీద ఆశ పెట్టుకోనమన్నారు? యెహోవా మీద. అంటే యెహోవా నుండి వచ్చే బహుమానాల మీద కాదు, డైరెక్ట్గా యెహోవా యెహోవా మీద విశ్వాసం పెట్టుకోవాలంట. దేవుడు మనకి ఇప్పుడు దయ చూపిస్తాడు, కృప చూపిస్తాడు, ప్రేమిస్తాడు, క్షమిస్తాడు, అన్నీ చేస్తాడు. వాటన్నిటి మీద కాదు, అవన్నీ ఇచ్చువాడి మీద, యెహోవా మీద మనము ఆశ పెట్టుకొని ఉండాలంట.
ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనము.
ఇశ్రాయేలీయులు దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును.
ఇశ్రాయేలీయులు దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును, రిడెంప్షన్, విమోచించును, రిడెంప్షన్ అన్నమాట. సో ఇక్కడ ఈయన డెమాన్స్ట్రేట్ చేస్తున్నాడు, దేవుడి దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని క్షమిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో, ఆ అనుభూతి ఎంత అద్భుతంగా ఉంటుందో అని ఇస్రాయేల్ వాళ్ళందరికీ ఒక హామీ హామీ ఇస్తున్నాడు అనమాట. మొదటి యోహాను ఒకటి తొమ్మిది చూద్దాము.
మన పాపములను మనం ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడను నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఫస్ట్ మనం పాపాల్ని ఒప్పుకోవాలి. పాపాల్ని ఒప్పుకుని ఒక చిన్న ఫార్ములా లాగా చెప్తాను, సూత్రం సూత్రం లాగా చెప్తాను. ముందు మన పాపాలన్నింటినీ ఒప్పుకోవాలి, క్షమాపణ కొరకు అడగాలి. అడిగితే క్షమించ క్షమిస్తాడు అని నమ్మి వెయిట్ చేయాలన్నమాట. వేచి ఉండాలి. వేచి ఉండి పొందుకున్నాము అని నమ్మిన తర్వాత, ఇప్పుడు పొందుకున్నామని మనకి ఎలా తెలుస్తుంది? చాలా మందికి తెలియకపోవచ్చు, ఎవరికి తెలియదు. సో ఏం చేస్తాం మెయిన్గా మనము? వాక్యం, ఇది సజీవమైనది, జీవం గలది, ప్రెజెంట్ యాక్టివ్గా ఉంది. ఇది ఎప్పుడో పాత పాతకాలపు నాటిది కాదు, ఇప్పటికీ ఇది యాక్టివ్గా ఉంది, స్టిల్ ఇప్పటికీ ఉంది. కాబట్టి దేవుడు మనతో ఇది వాడుకొని ఎలాగైనా మాట్లాడతాడు. సో దీని ద్వారా మనం ధ్యానం చేయాలన్నమాట. వాక్యాన్ని ఎంత ధ్యానం చేస్తే మన పాపాలకి క్షమాపణ కలిగిందా లేదా ఆటోమేటిక్గా మనకి తెలిసిపోతుంది. సో క్షమాపణ కలిగిన తర్వాత ఏం చేయాలి మనము? వందనాలు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనకి భయభక్తులుగా నిలిచి ఉండాలంట. చిన్న ఫార్ములా ఏంటి? పాపాల్ని ఒప్పుకోవాలి, క్షమాపణ కోరాలి, వేచి ఉండాలి, క్షమించ క్షమాపణ పొందాము అని విశ్వసించి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి భయభక్తులు కలిగి ఉండాలంట. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.